ముందుగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చేరి వచ్చిన సేవకులందరికీ కూడా నా వందనాలు. నాతోటి సహ విశ్వాసులైనటువంటి వారందరికి కూడా నా వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. ఈ యొక్క సాక్ష్యము చెప్పటానికి ధైర్యం చాలటం లేదు, అయినా కూడా నేను చెప్పాలి. ఎందుకంటే నేను ఈ కుటుంబానికి ఎంతో సమీపస్తుని. నా పేరు ఫిలిప్, మాది ఉడోస్పేట గ్రామం. రెండు వేల ఐదవ సంవత్సరం సంఘ కాపరి అయినటువంటి కమలాకరన్న, పద్మక్క వారితో నేను సహవాసంలో చేరాను. వారితో కలిసి ప్రయాణించటం ప్రారంభించాను రెండు వేల ఐదవ సంవత్సరం. రెండు వేల ఏడవ సంవత్సరం నేను బాప్టిజం తీసుకున్నాను. అయితే ఈ ఇరవై సంవత్సరాలు కూడా ఈ కుటుంబంతో నాకు ఎంతో అన్యోన్య సహవాసం ఇప్పటికీ నేను కలిగి ఉన్నాను. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే పద్మక్క గురించి చెప్పాలంటే ఆమె మమ్మల్ని ఎంతగానో ప్రేమించింది. నన్నైతే అన్నగాని అక్కగాని ఒక విశ్వాసిగా నన్ను ఎప్పుడు చూడలేదు వాళ్ళు. నేను వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు, విశ్వాసంలో కొనసాగుతున్నప్పుడు చిన్నపిల్లలు బాబీ, బ్లెస్సి నన్నైతే ఒక కుటుంబ సభ్యునిగా, విశ్వాసిగా అయితే ఎప్పుడు ఇప్పటికీ చూడటం లేదు, ఇప్పటికీ చూడరు. కుటుంబంలో ఒక వ్యక్తిగానే నన్ను వాళ్ళు చూసేవాళ్ళు. ఎంతగానో ప్రేమించేది అక్కయితే. మాకు అన్నతో మాట్లాడటానికైనా కొంచెం మాట్లాడడానికి మేము వీలుండేది, కానీ అక్క అక్కతో మాట్లాడాలంటే మాకు భయం భయం ఉండేది కొంచెం. ఎందుకంటే ఆమె ఎక్కడ చిన్న పొరపాటు మాటల్లో కానీ పనుల్లో కానీ ఎక్కడ చిన్న పొరపాట్లు ఉన్నా కూడా ఆ మొహం మీద అడిగేసేది అనమాట, గద్దించేది, ఒప్పుకునేది కాదు. ప్రేమగానే, ఆమె కోపంతో కాదు, ప్రేమగానే మొహం మీద అడిగేసేది అనమాట. ఆ యొక్క లక్షణం అక్క దగ్గర ఉంది. మరొక విషయం ఏంటంటే ఆ సంఘ కాపరి భార్యగా ఆమె కార్యాలు, ఆమె పనులు చక్కగా నిర్వర్తించేది. సలహాల విషయంలో, పనుల విషయంలో అన్నీ సక్రమంగా చేసే ఆమె కుటుంబంలో ఒక భార్యగా ఏ విధంగా ఉండాలో నిజంగా చాలామంది అక్కను చూసి నేర్చుకోవాలి.
ఎట్లా ఒక భార్యగా, ఒక సహకారినిగా, ఒక భర్తకు సహకారినిగా ఎలా ఉండాలో ఇవన్నీ నేను కళ్ళతో ఇరవై సంవత్సరాలు నేను వాళ్ళ ప్రయాణంలో నేను ఇవన్నీ నేర్చుకున్నా వాళ్ళ దగ్గర చాలా వరకు. ఒక ఓర్పుల విష ఓర్పు విషయంలో అయితేనేమి, ప్రేమ చూపించటంలో అయితేనేమి, ఎదుటి వారిని గద్దించి వారిని సరిచేయటంలో అయితేనేమి చాలా పద్ధతిగా అక్క వ్యవహరించేది. ఒక భార్యగా ఆమె మరణం వరకు ఆమె చేయవలసిన పనులు, ఆమె ప్రతి ఒక్క విషయం కరెక్ట్గా అనుసరించింది. అదేవిధంగా ఒక తల్లిగా కూడా తన బాధ్యతను ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. పిల్లల్ని వాళ్ళు పెంచే విషయంలో, సరిచేసే విషయంలో, కుమారుడు సేవకుడు అయినప్పటికీ కూడా ప్రార్థన ఏ విధంగా చేయాలి, ఏ విధంగా నువ్వు వాక్యం చెప్పాలి, వాక్యంలో ఎక్కడ పొరపాట్లు ఉన్నవి, అది అన్నకు కానీ కమలాకరణ అయినా కూడా మెసేజ్ చెప్పి మళ్ళీ ఇంట్లోకి పోయినప్పుడు సరిచేయటం కానీ, అవన్నీ నిజంగా మన సామెతల్లో ముప్పై ముప్పై అధ్యాయం ముప్పై ఒకటి అధ్యాయంలో ఉంది కదా, ఆ స్త్రీకి ఎటువంటి లక్షణాలు ఉన్నాయో అన్ని లక్షణాలు అక్కలో ఉన్నాయి. అయితే నా విషయంలో నిజంగా చాలా వాళ్ళ సేవకులుగా నేను ఎన్నోసార్లు వారికి దూరం అయిపోయాను. దూరం అయిపోయినప్పటికీ మళ్ళీ వాళ్ళు చేర్చుకొని నన్ను మృదువుగా గద్దించి, నువ్వు ఉండాలి, ఉడ్డాస్పేటలో ఉండాలి ఫిలిప్పు. ఆమె చనిపోయే ఒక రెండు వారాల ముందు వచ్చాను నేను. రెండు వారాల ముందు ఈ మందిరానికి వస్తే నాతో మాట్లాడింది, చాలా బాధపడింది. ఫిలిప్పు నువ్వు ఉడాస్పేటలో ఉండాలి, నువ్వు లేకపోతే మళ్ళీ అక్కడ విశ్వాసులు కూడా దూరం అయిపోతారు, వస్తా పోతా మళ్ళీ చదిరిపోతారు అన్నట్లుగా చాలా బాధపడింది. అప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను. ఆ తర్వాత ఒక రెండు వారాలకి ఆ విధంగా మన నుంచి దూరం అయిపోయింది. దేవుడు పిలుచుకున్నాడు, దేవునికి స్తోత్రాలు. అయితే ఒక కుటుంబీకునిగా నన్ను ఎంతగానో ప్రేమించేది. నేను నిజంగా ఈనాటికి రెండు వేల ఐదు మా అమ్మ నాన్న రెండు వేల ఐదు రెండు వేల ఆరులో చనిపోయారు. వాళ్ళు చనిపోయిన ఆ సమయంలో నుంచి నేను ఈ కుటుంబంతో నేను కలిసి జీవించటం నేను ప్రారంభించాను. వారు కూడా ఈనాటికి నన్ను ఒక బిడ్డగానే, ఒక తమ్ముడుగా, ఒక అన్నదమ్ముడుగా, ఒక బిడ్డగానే నన్ను వాళ్ళు అంగీకరించారు. ప్రతి విషయంలో, ప్రతి పనిలో నన్ను వారు దగ్గర చేర్చటం. అయితే వాళ్ళని అంత బాధ పెట్టినప్పటికీ, అంత క్షోభ పెట్టినప్పటికీ నిజంగా నన్ను విడిచిపెట్టలేదు ఆ కుటుంబము. అయితే అక్కలేని లోటు మాకు ఎంతగానో బాధ కలిగిస్తూ ఉంది. ఒక తల్లి, మా తల్లిదండ్రులు అన్నదమ్ములు దూరం అయినా నేను ఈనాటికి ఎప్పుడూ అంత బాధపడలేదు. నిజంగా ఈ కుటుంబం కానీ దూరం అయిపోతే ఆత్మీయ కుటుంబం చాలా బాధ వేస్తుంది. అక్క మన మధ్యలో లేని దానికి చాలా బాధగా బాధగా ఉన్నప్పటికీ దేవుని దగ్గర ఉంది అనే సంతోషం మాకు ఎంతగానో ఒక ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఆమె జీవితంలో కుటుంబ విషయంలో తల్లిగా, భార్యగా, ఒక సంఘ సేవకు, సంఘ కాపరి ఆ యొక్క స్థానంలో ఉంటూ కూడా చాలా చక్కగా ఆమె బాధ్యతలు నిర్వహించింది.
ఆ రీతిగా మనం కూడా చెప్పింది సంఘానికి కూడా, మీరు దయచేసి సంఘాన్ని విడిచిపెట్టొద్దు, సేవకుని విడిచిపెట్టొద్దు, పరిచర్య విషయంలో అందరూ మీరు సహకారులుగా ఉండండి అని అందరికీ సంఘానికి అంతటికీ హెచ్చరికలు కూడా చేసింది. ఆమెకు తెలిసింది ఆటోమేటిక్గా ఆమె దిక్క ఆమె చివరి దినాలు ఆమెకు తెలిసినట్లున్నవి అన్నీ చెప్పే ఆమె ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని వద్దకు వెళ్ళింది. కనుక మనం కూడా ఆమెని నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకోవటం మాత్రమే కాకుండా ఆ నీతిమంతుల మార్గంలో నడిస్తే ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.